అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపు పత్రికల్లో ప్రతిరోజు ఎటువంటి కథనాలను వాళ్ళు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా అదే విధంగా విషపూరితమైనటువంటి వార్తలు రాసి రాక్షస ఆనందాన్ని పొందాయి ఆ రెండు దినపత్రికలు. ఏ ఏ రాక్షస ఆనంద వార్తల్ని రాసుకున్నారో ఒకసారి మనం చూద్దాం. జగన్ మూడేళ్లు పంటల బీమా ఇవ్వలేదు. ఏదైతే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పంటల బీమాకు సంబంధించిన రైతుల వాటాను ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి జగన్ ప్రభుత్వం మూడేళ్లు ఆ వాటా సొమ్మును ఇవ్వలేదని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆరోపించారు. ఆరోపించేది ఏంటండి? కేంద్ర ప్రభుత్వం లోక్సభలో లెక్కలతో చెప్పాలి, ఒకవేళ మేము కానీ ఇవ్వకపోతే. ఆరోపించేది ఏంది వెరైటీగా? కేంద్ర ప్రభుత్వం లోక్సభలో లెక్కలతో చెప్పాలి, ఇదిగోండి పలానా సంవత్సరం ఇంత ఇంత, పలానా సంవత్సరం ఇచ్చారు ఇవ్వలేదు అనేది ఆరోపించడం కాదు కదా, లెక్కలు చెప్పాలి కదా ఏమన్నా ఉంటే. రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా కేంద్రం తన వాటా జమ చేయలేసేలా మార్పులు చేశామని చెప్పి చెప్పారు. రైతులకు జగన్ చేసిన అన్యాయానికి శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యాఖ్యలు నిదర్శనం అని చెప్పి తెదాపా ఎంపీలు. ఇక కోతి కొబ్బరి చెప్పు దొరికినటువంటి సామెతగా ఏదైతే ఇక వాళ్ళు ఎట్లా ఉంటాయంటే ఏదైనా చిన్నది పట్టుకొని అసలు దాంట్లో వాస్తవం ఏందో తెలియకుండా తెలుగుదేశం వాళ్ళకి ఆరోపించడం అలవాటే. జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాలు పంటల బీమా ఇవ్వలేదు అనేది పచ్చి అబద్ధం. ఫసల్ బీమా యోజనతో సంబంధం లేకుండా, ఫసల్ బీమా యోజన అనేటటువంటి పథకాన్ని తో సంబంధం లేకుండానే వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా అనేటువంటి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు అమలు పరిచారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి బకాయిలు ఏదైతే ఉన్నాయో దాన్ని జూన్ రెండు వేల ఇరవైలో ఐదు వందల తొంభై ఆరు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించి డిసెంబర్ రెండు వేల ఇరవైలో పన్నెండు వందల యాభై రెండు కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరానికి సంబంధించి మే రెండు వేల ఇరవై ఒకటిన పదిహేడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండున సంవత్సరానికి సంబంధించింది జూన్ రెండు వేల ఇరవై రెండున రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి జూలై రెండు వేల ఇరవై మూడున పదకొండు వందల పదిహేడు కోట్లు, మొత్తంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద రైతులకి చెల్లించడం జరిగింది. అసలు ఈ ఫసల్ బీమా యోజన కింద చాలా చాలా తక్కువ మంది రైతులకు మాత్రమే ప్రయోజనం ఉంటుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫసల్ బీమా యోజనతో సంబంధం లేకుండానే కొత్తగా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నించారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెండు వేల ఇరవై రెండు జూలై పన్నెండున లేదు, మీ వైఎస్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకంలోకి ఫసల్ బీమా యోజన కూడా మిళితం చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు మిళితం చేశారు దాన్ని. అప్పటిదాకా అసలు ఫసల్ బీమా యోజనతో సంబంధం లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకి, అంటే దాదాపుగా యాభై యాభై నాలుగున్నర లక్షల యాభై ఐదు వేలు అంటే దగ్గర దగ్గర అరకోటి మంది రైతులకు పైగా ప్రయోజనం చేకూర్చేలా, అంటే అరకోటి మంది రైతులకి ప్రయోజనం చేకూర్చేలాగా పంటల బీమా పథకాన్ని తీసుకొని వచ్చింది. మొత్తంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కింద రైతులకు సంబంధించి చెల్లించడం జరిగింది. రైతులకు సంబంధించి అనేక రకాల ప్రయోజ ప్రాయోజిత పథకాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, రైతు భరోసా ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే యాభై ఐదు లక్షల మంది రైతులకి అందించడం జరిగింది. కానీ ఈరోజు ఒక్కటంటే ఒక్కటి కూడా రైతులకు సంబంధించి పథకాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయకపోగా ఇది తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికి మాత్రం ముందుంటారు. అన్నదాత సుఖీభవ ఇస్తా అన్నారు. మొదటి ఏడాది ఇరవై వేలు గుండు సున్నా. ఈ ఏడాది ఇంకా ఇప్పటి వరకు ఒక రూపాయి ఇవ్వాల. రైతులకు సంబంధించినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ సరిగ్గా ఇవ్వట్లా, రైతులకు గిట్టుబాటు ధర లేదు. మేము ఉన్నప్పుడు పంట ఏ పంట వేయాలి, ఆ పంట ఎలా పండించాలి, దానికి సంబంధించి ఎలాంటి ఎరువులు వాడాలి, అక్కడి నుంచి అంటే విత్తనం వేసే దగ్గర నుంచి ఆ పంట కొనుగోలు చేసేదాకా రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో రైతన్నను చేయి పట్టుకొని నడిపించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ ఆర్బీకేల ద్వారా. కానీ ఈరోజు చూస్తే రైతులకు ఒక్కటంటే ఒక పథకం ఇవ్వకపోగా మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రైతులకు పంటల బీమా ప్రీమియంని వాళ్ళే కట్టుకోవాలని చెప్పినటువంటి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అప్పుడు ఇన్సూరెన్స్ పరిధిలో కేవలం ముప్పై లక్షల మంది మాత్రమే ఉంటే రైతులు, దాన్ని ఇప్పుడు యాభై నాలుగున్నర లక్షల మంది రైతులకు ప్రయోజనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. పూర్తి వివరాలు తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తే తిరిగి ఆ బురద మీ మీద పడ్డన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రైతులకు తెలుసు కాబట్టి, రైతులకు మేము చెల్లించామా లేదా అనేది రైతన్నలకు పూర్తిగా తెలుసు కాబట్టి మీరు ఎన్ని రకాల విమర్శలు చేసినా కూడా అవి ప్రజలు పట్టించుకోరన్నటువంటి విషయాన్ని గమనించాలి. అవకాశాల గని ఏపీ, మీకు ఇదే ఆహ్వానం. సింగపూర్ సీఈఓలతో సీఎం చంద్రబాబు. సుదీర్ఘ తీరం అభివృద్ధికి ముఖద్వారం. పోర్టులు, వాటి ఆధారిత పరిశ్రమలు, షిప్ బిల్డింగ్, టూరిజంలో అవకాశాలు. ఇందులో పెట్టుబడి పెట్టండి. అమరావతిలో తొలి క్వాంటమ్ వ్యాలీ, డేటా సెంటర్ల ఏర్పాటుకు Visakha best. Google, T C S, Cognizant సహా పలు IT కంపెనీలు వస్తున్నాయి. లాజిస్టిక్ కారిడార్గా కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం. పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ భేటీ. ఏపీ అమరావతి అభివృద్ధిలో భాగస్వామిగా ఉంటాం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారాక సహకారానికి బ్రేకు. చంద్రబాబుతో చర్చించా కొనసాగించాలని నిర్ణయించాం. సింగపూర్ మంత్రి టాన్సీ లెంగ్. అసలు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన వాళ్ళు లేరు. సింగపూరు ప్రభుత్వంతో అసలు ఎప్పుడూ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోలే. కుదుర్చుకుంది ఎవరితో? సింగపూర్ కంపెనీలకు సంబంధించినటువంటి కన్సార్టియంతో కుదుర్చుకున్నారు. అంటే ఎవరు వాళ్ళు? ప్రైవేట్ కంపెనీల కన్సార్టియం. అంటే సింగపూర్లో అవినీతి దాంట్లో అరెస్ట్ అయ్యి జైలు శిక్ష అనుభవించి వచ్చినటువంటి మంత్రి ఈశ్వరన్కు సంబంధించి ఆయన డైరెక్టర్గా ఉన్నటువంటి ప్రైవేటు కంపెనీల కన్సార్టియంతో అప్పుడు ఒప్పందం కుదుర్చుకొని ఆ ఒప్పందాన్ని ఏదైతే అప్పుడు ఉన్నటువంటి వాళ్ళే ఆ కన్సార్టియమే రద్దు చేసుకుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇలా పప్పులు ఉడకవు కాబట్టి, ఇట్లాంటి అవినీతికి ఆయన ఒప్పుకోడు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళే రద్దు చేసుకున్నారు. నిజంగా అది రాష్ట్రం నెత్తిన పెద్ద గుదిబండ.
రాష్ట్రాన్ని దోచుకునేటటువంటి ప్రాజెక్ట్ అది. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టిద్ది, తీసుకెళ్ళి మనం సింగపూర్ వాళ్ళకి ఇచ్చేయాలి. వచ్చేటటువంటి మొత్తం వాళ్ళే వాళ్ళు కేవలం మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. వచ్చేటటువంటి వాటాల్లో యాభై ఎనిమిది పర్సెంట్ మనం వాళ్ళకి ఇవ్వాలి. ఇది దాదాపుగా ఇక్కడ ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టి చేస్తే దాంట్లో మూడు వందల మూడు వందల కోట్లు వాళ్ళు వాటా పెడతారంట. యాభై ఎనిమిది పర్సెంట్ వాళ్ళ లాభాలు ఇవ్వాలి. మొత్తం వాళ్ళ వాళ్ళ హ్యాండ్ ఓవరే ఉంటుంది మొత్తం. ఒకవేళ ఏదైనా కే కోర్టులో కేసు వేయాలంటే లండన్ వెళ్ళి వేయాలంట. ఇలాంటి ఒక చండాలపు ఒప్పందానికి, ఇలాంటి ఒక దరిద్ర ఒప్పందాన్ని దాన్ని కొనసాగించడానికంటే ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వం ఒప్పుకుందని అబద్ధాలు. అట్లాంటి మేము కొనసాగించాం, మీకు కావాలంటే నేను బయట నుంచి సహాయ సహకారాలు అంతా ఇట్లే ఆ ఒప్పందాలు అన్నింటినీ రద్దు చేసేసుకుంది ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు అంతా అయిపోయిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చెబుతాడు. అసలే చెప్పరు కదా ఈ వార్త. రెండోది, సుదీర్ఘ తీరం అభివృద్ధికి ముఖద్వారం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అదే కదా. ఆంధ్రప్రదేశ్కి బ్రాండు వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బ్రాండ్ ఏంది? వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం. ఆ వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరాన్ని లో ప్రతి యాభై కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఫిష్ ల్యాండ్ సెంటర్లు కానీ ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. నువ్వు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసావు. ఒక్కటంటే ఒక్క పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, ఒక ఫిష్ ల్యాండ్ సెంటర్ కానీ నీ మొహానికి కట్టినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ ఈరోజు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి విధంగా చెప్పొస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అవి కట్టకపోతే ఏంది పరిస్థితి? ఆయన ముందు చూపుతో ఏదో ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా ముందు చూపుతో ఆయన మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటికైనా చెప్పు, జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప ముఖ్యమంత్రి, అన్నీ చేశాడయ్యా, సో వాటిని మేము ప్రైవేట్ పరం చేయకుండా వాటిని కొనసాగిస్తామని ఇప్పటికైనా చెప్పు. ఏంది అమరావతి ఇప్పుడు సింగావతి అయింది. మొన్నటిదాకా అమరావతి భ్రమరావతి అనేవాళ్ళు, ఇప్పుడల్లా అమరావతిని సింగావతి చేసి మాట్లాడితే లెగితే సింగపూరు సింగపూరు, అమరావతి నల్లా సింగపూరు. అమరావతిలో కట్టాల్సిన కట్టకుండా ఊరకు రోజు సింగపూరు, సింగపూర్లో అజ్జూస్ వచ్చే సో ఆటా ఇట కడతా, రేపొద్దున చైనా పోతే చైనాలో అజ్జూస్ వచ్చే చైనా తరహాలో కడతా, రేపొద్దున లండన్ పోతే లండన్ తరహాలో అమరావతి, అమెరికా పోతే అమెరికా తరహాలో అమరావతి. ఏంది చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఏది ప్రయోజనకరమైన చెయ్యి, ఊరకు పబ్లిసిటీ స్టంట్స్తో ఇన్ని ఇన్ని రోజులు రాష్ట్రాన్ని ఇలా మభ్య పెడతావు. అలాంటి గండి ఆంజనేయ స్వామి టెంపుల్కు సంబంధించినటువంటి వాళ్ళు నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఏదైతే ఆంజనేయ స్వామి ఆంజనేయ ఆంజనేయ స్వామి బొట్టుని పెడితే ఆంజనేయ స్వామి బొట్టుతో జగన్మోహన్ రెడ్డి గారు అలానే వచ్చాడు. దాని అంటే చెరిపేసుకొని రావాలి కదా, అలా చెరుపుకోకుండా ఎలా వస్తాడు? దీన్ని వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. నిన్న నుంచి ఆ ఫోటో బాగా వైరల్ అవుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి బొట్టు చక్కగా సూట్ అయ్యిందని చెప్పి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులతో సహా అందరూ కూడా చాలా బాగున్నాడు బొట్టులో అని చెప్పి మొత్తం అంతా ట్రెండింగ్ ఫోటో కాబట్టి దాన్ని ఓర్చుకోలేకపోయాడు. ఓర్చుకోలేక వార్త చూడండి, నుదుట బొట్టు తెల్ల గడ్డం, నుదుట సింధూరం బొట్టు, తెల్లబడిన గడ్డంతో మాజీ సీఎం జగన్ కనిపించారు. మంగళవారం జరిగిన వైసీపీ పీఏసీ సమావేశం దీనికి వేదిక అయింది. సహజంగా పురోహితులు తలపై అక్షంతలు వేస్తే వెంటనే దులిపేసుకుంటారు. నువ్వు దులిపేసుకుంటావు, నువ్వు పురోహితులు అక్షంతలు వేయగానే నువ్వు నీ చంద్రబాబు నాయుడు, ఎందుకంటే బూట్లు వేసుకొని పూజలు చేయటం సిగ్గా ఎగ్గా. మనిషి అనేవాడు ఎవడైనా బూట్లు వేసుకొని పూజలు చేస్తాడా? విజయవాడలో గుళ్ళను కూల్చి నలభై గుళ్ళను కూల్చారు. పుష్కరాల పేరుతో ఇరవై తొమ్మిది మంది చంపారు. మీకు అట్లానే ఉంటుంది, మీకు మీకు భక్తి ఇట్లాంటిది ఏం ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు రాజకీయం యావ, ఈ రాజకీయంతో జనాలను చంపేయటం, ఇది దోచుకోవడం తప్ప ఏ రోజున భక్తి ఉంటేనే కదా. పురోహితులు వేసిన అక్షంత అంటే అంతనే దులిపేసుకుంటారంట. మీ మీ బతుకు మిమ్మల్ని ఎన్నిసార్లు తిట్టినా మేము మీరు దులిపేసుకొని పోతూ ఉంటారు కాబట్టి మీకు సిగ్గా ఎగ్గా కాబట్టి ఇలానే మీరు వార్తలు రాస్తారు. బొట్టు పెడితే తుడిపేస్తారు. మీరు కదా ఎంతోమంది తాలిబొట్టులు తెంపేసింది. ఇరవై తొమ్మిది మంది పుష్కరాల్లో కందుకూరులో ఎనిమిది మందిని, మొన్న తిరుపతిలో తొక్కిసలాట్లో ఆరుగురిని, సింహాచలంలో గోడగూల్చి ఏదైతే అక్కడ ఒక ఎనిమిది మందిని ఇట్లా చంపుకుంటా పోయి మీకు బొట్లు తీసేయటము, తుదిమే అదేంటి తాలిబొట్లు తెంపేయటం మీకు అలవాటు. దేవుడు బొట్టునంటే దేవుడి బొట్టుని తుడిపేస్తారంట. ఏమన్నా ఎవరైనా దులుపుకుంటారా? ఆ బొట్టు ఉన్నంతసేపు ఉంటుంది, తర్వాత స్నానం చేసేటప్పుడు పోతుంది. ఎక్కువ పెద్ద బొట్టు ఉందనుకో చిన్న చిన్న బొట్టుగా పెట్టుకుంటారు ఎవరైనా. ఇట్లా పెద్ద పెద్దగా ఎవరైనా పెట్టారనుకో ఇట్లా దానికి కొంచెం చిన్న బొట్టుగా పెట్టుకుంటారు. దాని మీద కూడా వార్త. పిఎస్సి బయటికి పురోహితుడు తనకు పెట్టిన సింధూరాన్ని అలాగే ఉంచుకొని రావడం వైసీపీ నేతలకు ఆశ్చర్యం కలిగిందండి. మాకెవరికి ఆశ్చర్యం కలగల. నీకు నువ్వు బూతు వార్తలు రాస్తావు కాబట్టి నీకు అన్ని బూతుగానే కనపడతాయి. తెల్లగడ్డంతో కనిపించాడంట. యథావిధిగా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పి ధ్వజమెత్తాడు. శాంతి భద్రతలు లేవు కాబట్టి శాంతి భద్రతలు లేవని చెప్పారు. ఈ రాష్ట్రంలో రోజు అత్యాచారాలు హత్యలు జరుగుతుంటే శాంతి భద్రతలు ఎక్కడున్నాయి? కడుపుకు అన్నం తినే రోజున వార్త రాస్తావు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నీ బతుకంతా ఇదే కదా, రోజు తప్పు తప్పుడు వార్తలు బురద జల్లటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక హోంమంత్రి గారు ఉన్నారు. ఆమె పేరు వంగలపూడి అనిత గారు. ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అత్యాచారాల మీద కానీ, హత్యల మీద కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసల మీద కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల మీద కానీ, ఏదైతే వాటన్నిటి మీద ఏ రోజు కూడా నోరు తెరిచి మాట్లాడరు. కానీ పెద్ద పెద్దగా కేకలేస్తా జగన్మోహన్ రెడ్డి గారి మీద అరవటానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద పోట్లాడటానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద తిట్టడానికి ప్రతిరోజు ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఈ మధ్య ఆమెకు డ్యూటీ ఇచ్చినట్టున్నారు అది. సో ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ప్రెస్ మీట్. ఒకసారి మీరు అది చూస్తే ప్రెస్ మీట్లో సరస్వతి పవర్ షేర్ల బదిలీ నిలిపివేత, కన్న తల్లి చెల్లిపై కోర్టుకెక్కిన జగన్, ఆ ట్రిబ్యునల్పై అనుకూలంగా జగన్ గారికి తీర్పు వచ్చింది, సో తల్లికి ఆస్తిలో వాటా ఇవ్వకపోవడం గెలుప ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి, షర్మిల గారి ఆస్తులు షర్మిల గారికి ఉన్నాయి, విజయమ్మ గారి ఆస్తులు విజయమ్మ గారికి ఉన్నాయి.
సో ఇక్కడ ఎక్కడ తల్లి మీద కోర్టుకి వెళ్ళాల. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఏదైతే బయట ఉన్నారో దానికి సంబంధించి ఆల్రెడీ జప్తులో ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి ఆమె అక్రమంగా బదలాయించాలని చెప్పి చూస్తే అది బెయిల్కి రేపొద్దున బెయిల్ క్యాన్సిల్ అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంది. సో ఆ బెయిల్ క్యాన్సిల్ అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంటే అంత పెద్ద కుట్ర షర్మిల గారు పన్నితే సో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అన్యాయం అని చెప్పి మళ్ళీ మీరు మీ తప్పుడు విధానం. సో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఏదైతే తీర్పిస్తే ట్రిబ్యునల్ దాన్ని కూడా ఓర్చుకోలేక వచ్చి వంగలపూడి అనిత గారి చేత ప్రెస్ మీట్ పెట్టిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్యల మీద మాట్లాడండి వంగలపూడి అనిత గారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి మీకెందుకు? మీరు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఉన్న సమస్యల మీద మాట్లాడటానికి హోంమంత్రి అయ్యారా, లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడటానికి హోంమంత్రి ఇచ్చారా మీకు? వాళ్ళ ఇంట్లో సమస్యల మీద మీరు హోంమంత్రి కాదు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు హోంమంత్రి. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఇంటికి సంబంధించినటువంటి సమస్యల మీద ప్రెస్ మీట్ పెట్టడానికి హోంమంత్రి కాదు కదా. లిక్కర్ కేసుకు సంబంధించి ఏదైతే ఒక తప్పుడు కేసు పెట్టారో దాంట్లో ఆ తప్పుడు కేసుకు సంబంధించి కుంభకోణం జరగకపోయినా జరిగిందని చెప్పి రోజుకొక కట్టు కదలటం ఆ రెండు దినపత్రికలు అలవాటు. ఆ రెండు దినపత్రికలు ఏది రాస్తారో సిట్ కూడా ఛార్జ్షీట్లో అదే పెట్టింది. సో మనం మనం చూసాం కాబట్టి, ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీము నడుస్తుంది, not special investigation team. S I T అంటే not S I T S I T, C I T S I T, Chandrababu Naidu investigation team. దీన్ని ఎల్లో మీడియా డైరెక్షన్లో నడుస్తూ ఉంటుంది. దానిలో భాగంగా చూడండి, సంతకాల సాక్షిగా దొరికిపోయిన జగన్, ఏరుకోరి వాసుదేవరెడ్డి కీలక పోస్టు, నీటిపారుదలలో నియమించాలన్న సీఎస్, కాదు బెవరేజ్ ఎండీ పోస్టు ఇవ్వాలని జగన్ ఆదేశం. సో సీఎంఓ పేరుతో చాణక్య ముడుపులు కాల్సు, ప్రభు ఆయన ప్రభుత్వ పెద్దల మనిషి అని ధృవీకరించినటువంటి వాసుదేవరెడ్డి, ముందస్తు జాగ్రత్తలు, లిక్కర్ గ్యాంగ్ పిటిషన్లు వాయిదా. ఇటీవల నేరుగా జగన్ కుటుంబానికి చెందిన భారతీయ సిమెంట్స్ కార్యాలయంలోకి అడుగుపెట్టింది సిట్టు. ఈ నేపథ్యంలో తాడేపల్లి ప్యాలెస్లో కలవరం మొదలైంది. తన్ను అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నారు. జగన్ బెంగళూరు ప్యాలెస్లో తన పార్టీ రాజ్యసభ సభ్యుడైన న్యాయవాది బృందాన్ని అన్ని విధాలా సిద్ధం చేసినట్టు తెలిసింది. కడుపుకి అన్నం తిని ఏదో రోజన్నా వార్తలు రాయమని చెప్పి చెబుతా ఉంటే నేను ఏ రోజు కడుపుకి అన్నం తిన్నని చెప్పి రాధాకృష్ణ చెప్పకనే చెబుతా ఉన్నాడు. ఈయన ఆయన మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రోజుకు ఒక కట్టు కదలాలి, దాంట్లో పెట్టాలి. వాసుదేవరెడ్డిని నియమించమని జగన్ చెప్పాడంట, ఈయనే చూసి వచ్చాడు. సో నియమించమని చెప్పాడు, చెప్పాల్సింగానే కుంభకోణం జరిగిపోయింది. సో వాళ్ళు పలానా ఏరియాలో పలానా వాళ్ళు పలానా వాళ్ళు కలిశారు, సో కుంభకోణం జరిగిపోయింది. పలానా వాళ్ళు సిగ్నల్స్ పలానా ఏరియాలో ఉన్నాయి, సో కుంభకోణం జరిగిపోయింది. ఇదే కదా మీ వార్తలు రోజు రాసేది. మరి ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కలిశారు. ఇదే ఈనాడు రామోజీరావు ఇప్పుడు చచ్చిపోయాడు అనుకోండి, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య అనేక సార్లు కలిశారు. ఇదే టీవీ ఫైవ్ నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు, టీవీ ఫైవ్ నాయుడు, నారా లోకేష్ చాలాసార్లు కలిశారు. మరి చంద్రబాబు నాయుడు గారు మద్యం కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్నాడు. మరి ఈ కుంభకోణాలన్నిటికీ రాధాకృష్ణ, రామోజీరావు, టీవీ ఫైవ్ నాయుడు కూడా వాటాదారులే కదా, ఎందుకంటే వాళ్ళు కలిశారు కదా.
అసలు జరగకపోయినట్టు జరిగిందన్న తప్పుడు కేసు పెట్టారు. సరే, ఇప్పుడు మీరు అన్నట్టు కలిస్తే జరిగిపోయిందని అంటే మరి వీటన్నిటికీ టీవీ ఫైవ్ నాయుడు వీళ్ళందరూ బాధ్యులే కదా. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం, ఏదైతే మద్యం కుంభకోణం, ఏదైతే ఉచిత ఇసుక పేరుతో దోపిడీ, ఫైబర్ నెట్ కుంభకోణం, ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంటు, ఇలా అన్నింటిలో మరి చంద్రబాబు నాయుడు గారితో టీవీ ఫైవ్ నాయుడు, ఏబిఎన్ బూతికిట్టు, ఈనాడు రామోజీరావు, ఈనాడు కిరణం అందరూ కూడా మరి దాంట్లో కలిశారు కదా. కలిస్తే కుంభకోణం జరిగిపోయినట్టే కదా మీ దృష్టిలో. మరి అది కూడా రాయాలి కదా. తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్, మీది జూబ్లీహిల్స్ కొంప రాయండి, జూబ్లీహిల్స్ కొంప. హైదరాబాదులో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొంప, కొంపలో ఉంటాడు, అందరి కొంపల్లో కుంపట్లు పెడతాడు, ఇట్లా రాయాలి కదా వార్త. ఈనాడు కిరణ్, ఈనాడు కిరణ్ రామోజీ ఫిలిం సిటీలో కొంపలో ఉంటున్నాడు, అది ప్యాలెస్ కాదు, చిన్న కొంప, పూరి కొంపలో ఉంటున్నాడు, లేదా కొంపల్లో దూరుతూ అక్కడే ఉంటున్నాడు, ఇట్లాంటి వార్తలు రాయాలి కదా. మీరు మీ పనికి మాలినటువంటిది. టీవీ ఫైవ్ నాయుడు చిన్న కొంపలో ఉంటాడు, అందరూ ఏమో ప్యాలెస్లు కదా, తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్. మీకే మీరుండేదేమో పూరి గుడిసెలో, లేదంటే ఓయో లాడ్జిల్లాగా లాడ్జిల్లో ఉంటున్నారా, లేదంటే పూరి గుడిసెల్లో ఉంటున్నారా, లేదంటే భవంతుల్లో ఉంటున్నారా పెద్ద పెద్ద, అది రాయాలి కదా. బూతు కిట్టు బరి తెగించి ఇష్టం వచ్చినట్టుగా రోజు తప్పుడు రాతలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేస్తూ ఉన్నారు. జగన్ పర్యటనలో ర్యాలీలు సమావేశాలకు అనుమతి లేదు, అతిక్రమిస్తే కఠిన చర్యలు, ఇన్ఛార్జ్ ఎస్పీ దామోదర్. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు అడుగడుగున ఆటంకాలు కలిగిస్తా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడికి వెళ్తున్నా కూడా ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రూల్స్ని జగన్మోహన్ రెడ్డి గారికి పెడుతున్నారనేది వాస్తవం. దాంట్లో భాగంగా మీరు చూడండి, హెలీప్యాడ్ ఏర్పాటు చేసే దాంట్లో పది మందికి మాత్రమే అనుమతి, వంద మందికి మాత్రమే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర వంద మందికి మాత్రమే అనుమతి, ప్లకార్డులు బ్యానర్లు ప్రదర్శన కూడా చేయకూడదన్నారు. ఆ రోజు చెక్ పోస్టులు, లాడ్జీలు, వాహన తనిఖీలు చేపడతామని చెప్పారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని ధ్వంసం చేయడానికి మాత్రం ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటి మీద దాడి చేసి ఆ ఇంటిని మొత్తాన్ని ధ్వంసం చేయడానికి మాత్రం వందలాది మందికి అనుమతిస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే మద్దతు తెలపడానికో, లేదంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి సంఘీభావం తెలియజేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం ఏదైతే వేలాదిగా వస్తే మాత్రం రాకూడదంట, వంద మందికే అంట. అక్కడే వందలాది మందికి అనుమతిస్తారు. ఏది ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని ధ్వంసం చేయటానికి. ఎలా ఉన్నాయో వీళ్ళు చూడండి, ఎంత దారుణాతి దారుణంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందంటానికి ఇది ఉదాహరణ. మీరు వంద మంది అన్నారు కదా, ఎన్ని వేల మంది వస్తారు రేపొద్దున. మీరు ఎన్ని రకాలుగా అడ్డుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని ఇంటలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జనాన్ని మాత్రం ఆపలేరన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ఒక వంద కోట్ల రూపాయలు ఏదైనా బకాయిలు ఉండుంటే ఉపాధి హామీకి సంబంధించి బ్యానర్ ఐటమ్ వేసేవాళ్ళు.
బ్యానర్ ఐటమ్ ఒక పది కోట్లు బకాయిలు ఉన్న బ్యానర్ ఐటమ్ వేసేవాడు వేసేవాళ్ళు. ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ఉపాధి పథకం కింద ఆంధ్రప్రదేశ్కి పదహారు వందల అరవై కోట్ల రూపాయల వేతన బకాయిలు, ఉపాధి హామీ పథకం కింద ఏపీకి పదహారు వందల అరవై కోట్ల వేతన బకాయిలు చెల్లించాల్సి ఉన్నట్టు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి కమలేష్ పాస్వాన్ తెలిపారు. మరి పదహారు వందల అరవై కోట్ల రూపాయలు ఉపాధి హామీ బకాయిలుంటే ఏ గుడ్డిగాడిదకి పళ్ళు తోముతా ఉన్నారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం? ఏమయ్యా పంచాయతీరాజ్ శాఖ మంత్రి, హైదరాబాద్లో ఉండేటటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరు మరి పదహారు వందల అరవై కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకానికి బకాయిలు ఉంటే ఏ రోజు నోరెత్తి మాట్లాడరే? కేంద్రానికి నేను ఎంత చెబితే అంత, నేను తోపుని, నేను తురుముని, నేను తురుం కాన్ని అని చెప్తారు కదా. మరి పదహారు వందల అరవై కోట్లు బకాయిలు పెట్టి ఉన్నాయి ఇప్పటి వరకు ఉపాధి హామీకి, ఎప్పుడు తీసుకొని వస్తున్నారు అయ్యి? ముందు దానికి సమాధానం చెప్పండి. ఏనుగుల ఏనుగుల విద్వాహం ఇదేంటి ఏనుగుల సంచారంపై ఏనుగుల సంచారంపై వాట్సాప్ ద్వారా అప్రమత్తం చేయండి. అటవీ ప్రాంతంలోకి మళ్లించేలా పకడ్బందీగా చర్యలు చేపట్టాలి. అటవీ శాఖ ఉన్నతాధికారులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష. చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఏనుగులు గుంపుగా సంచరిస్తున్న కారణంగా అటవీ సిబ్బంది గ్రామాల్లో నిరంతర పర్యవేక్షణ చేపట్టాలని ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మంగళవారం అటవీ శాఖ ఉన్నతాధికారులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏనుగుల గుంపు సంచారము, పంటల విధ్వంసము, ఇటీవల ఏనుగుల దాడిలో రైతు దుర్మరణం తదితర అంశాలపై సమీక్షించారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఏనుగుల గుంపు సంచరిస్తూ పొలాలను ధ్వంసం చేసిన ఘటనపై అటవీ శాఖ అధికారులు ఆయనకు వివరణ ఇచ్చారు. నాలుగు పిల్ల ఏనుగులతో సహా పదకొండు ఏనుగుల గుంపు కళ్యాణి డ్యాం సమీపంలోని సత్యసాయి ఎస్టీ కాలనీ దగ్గర పొలాలు, తోటలు ధ్వంసం చేశాయని చెప్పారు. అటవీ ప్రాంతంలోకి మళ్లించేలా ఏనుగుల గుంపు పొలాలపై పడకుండా అటవీ ప్రాంతంలోకి మళ్లించేలా పకడ్బందీగా చర్యలు చేపట్టాలని అధికారులకు స్పష్టం చేశారు. అదేంటి కుంకి ఏనుగులతో కంట్రోల్ చేయమని చెప్పకపోవటం ఏంటి? కుంకి ఏనుగులను తెచ్చారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఒకటేమో పిచ్చిది, ఒకటేమో గుడ్డిది, మిగిలిన రెండు కుంకి ఏనుగులు అవి దే పనికిరావు. అలాంటి నాలుగు ఏనుగుల్ని కర్ణాటక నుంచి చాలా గొప్పగా ఘనంగా తెచ్చి మరి అటవీ శాఖ అధికారులు కుంకి ఏనుగులతో కంట్రోల్ చేయమని ఎందుకు చెప్పట్లేదు? ఆల్రెడీ తెలిసిపోయిందా గుడ్డిది, ఆల్రెడీ ఏది ఒకటి గుడ్డిది, ఆల్రెడీ ఒకటి పిచ్చిది. ఎటు మీ గుడ్డి ప్రభుత్వం, మీ మీరు పిచ్చి పరిపాలన కదా. ఆ ఏనుగులు కూడా అలానే ఉన్నాయి. మీది ఎటు గుడ్డి ప్రభుత్వం, మీది పిచ్చి పరిపాలన. సో ఆ పిచ్చి పరిపాలన పిచ్చెక్కినట్టుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మీ పరిపాలనలో మీతో పాటు అందరూ ముఖ్యమంత్రి కాదు కానీ అందరూ పిచ్చెక్కినట్టుగా పరిపాలిస్తున్నారు కాబట్టి సో ఆ ఏనుగులు కూడా పిచ్చి ఏనుగును కర్ణాటకలో అంటగట్టినట్టున్నారు మనకి. ఎటు మీది గుడ్డి ప్రభుత్వం నాకు తెలుసు కాబట్టి ఏదైతే ఒక గుడ్డిని ఒక గుడ్డి ఏనుగుని వాళ్ళు అంటగట్టినట్టున్నారు. కర్ణాటకలకు అర్థమైపోయింది ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నడుస్తుంది ఒక గుడ్డి ప్రభుత్వం, ఓ పిచ్చి పిచ్చి పరిపాలన అని. అందుకనే రెండు మంచి పిచ్చి, ఒక గుడ్డి ఏనుగుని ఒక పిచ్చి ఏనుగుని మనకు అంటగట్టారు. సో ఆ కుంకి ఏనుగుల గురించి ఇంకోసారి దయచేసి మాట్లాడమని మనం చాలా గ్రాండ్గా చెప్పారు కదా. ఇప్పుడు ఆ కుంకి ఏనుగులు దేనికి పనికి రాకుండా పోయాయనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.